Welcome to Surendra Mobiles. Big billion days sale వస్తుందని చెప్పి ఆవేశపడి మొబైల్ కొనుక్కునేరు. ఒక్కసారి చూడండి, మన దగ్గర ఉన్న స్టాక్ కూడా అండ్ ఆన్లైన్లో ఏ ప్రైస్ అయితే ఉంటుందో అదే ప్రైస్కి ఇస్తాం. అండ్ ఆన్లైన్లో ఏ కార్డ్ ఆఫర్ అయితే ఉంటుందో అదే కార్డ్ ఆఫర్ డీటెయిల్స్ మొత్తం ఇస్తే చాలు. జస్ట్ మీరు వాట్సాప్ పంపితే చాలు, కార్డ్ డీటెయిల్స్ ఓటీపీ ద్వారా మీకు ఏ మొబైల్ కావాలంటే ఆ మొబైల్ మొత్తం టోటల్గా ఆన్లైన్ ప్రైస్కే ఇస్తాం. ఒక్కసారి మన దగ్గర స్టాక్ చూసుకున్నట్టయితే ఓప్పో, వివో, ఒకసారి కీప్యాడ్ మొబైల్స్ నుంచి ప్రతి ఒక్క మోడల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. Nothing, one plus, Redmi buds కూడా చూడండి ఒక్కసారి, A N C buds and O U D buds, boAt buds, everything. ఈ మోడల్ అని ఉండదు. ఒకసారి వివోలో చూసుకుంటే V forty series, V thirty series and Oppo series తీసుకుంటే ఓప్పో ఏ ఫిఫ్టీ నైన్ అన్నీ ఉంటాయి. తర్వాత మోటరోలా చూసుకోండి, Edge fifty Fusion, Edge fifty, Edge fifty Pro, G eighty five, everything models. ఈ మోడల్ లేదు అని లేదు, ప్రతి ఒక్క మోడల్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఎంఐలో తీసుకోండి, రియల్మీలు తీసుకోండి, కీప్యాడ్ మొబైల్స్ అని ప్రతి ఒక్క మోడల్ అయితే మన షాప్లో అవైలబుల్.